హాయ్ ఫ్రెండ్స్, నేపాల్లో అస్సలు చేయకూడని కొన్ని ముఖ్యమైన పనులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. నేపాల్ ఈ పేరు వినగానే మనకు హిమాలయాలు, బుద్ధుడు పుట్టిన ప్రదేశం, అద్భుతమైన ప్రకృతి సౌందర్యం మనకు గుర్తుకు వస్తాయి. ఇక్కడికి వచ్చే ప్రతి టూరిస్ట్ కి ఇది ఒక మధురానుభూతిని తీసుకొస్తుంది. కానీ ఈ అద్భుతమైనటువంటి దేశాన్ని సందర్శించేటప్పుడు మనం కొన్ని ముఖ్యమైన విషయాలను తప్పకుండా గుర్తుంచుకోవాలి. ఎందుకంటే కొన్ని తెలియని తప్పులు మన ప్రయాణ అనుభవాన్ని పాడు చేయడమే కాకుండా స్థానిక ప్రజల మనోభావాలను కూడా దెబ్బతినేస్తాయి. అయితే ఈ రోజు మనం నేపాల్ ప్రయాణంలో అస్సలు చేయకుండా కొన్ని పనులంటే ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. సో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. సో ఈ వీడియో చాలా మందికి యూస్ఫుల్ అయ్యే వీడియో అనమాట. సో అందుకోసమని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. అదే విధంగా మన ఛానల్ ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే ఇమీడియట్ గా చేసుకోండి. అండ్ ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్స్ లో కామెంట్ చేయండి తప్పకుండా. అక్కడ ఉన్నటువంటి సాంప్రదాయాలను గౌరవించడం. నేపాల్లో హిందూ బౌద్ధ సంప్రదాయాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. అక్కడి ఆలయాలు, మఠాలు సందర్శించేటప్పుడు కొన్ని నియమాలను పాటించడం తప్పనిసరిగా ఉండాలి. అయితే మనం వేసుకునే చెప్పులు ఆలయాలు లేదా మఠాలు లోపలికి వెళ్ళేటప్పుడు బయట మీ చెప్పులను వదిలేసి వెళ్ళాలి. ఇది వారి సంస్కృతిలో ఒక ముఖ్యమైన భాగం. అలాగే సాంప్రదాయబద్ధమైనటువంటి ప్రదేశాలను సందర్శించేటప్పుడు ముఖాలపైకి ఉండే షార్ట్స్ ను లేదా లోపల కనిపించే బట్టలు ధరించడానికి అనుమతి అస్సలు ఉండదు. అలాగే భుజాలను మరియు కాళ్ళను కప్పి ఉంచే దుస్తులను ధరించాలి. అండ్ దాంతో పాటు పూజారులను, సన్యాసులను ఫోటోలు తీసే ముందు వారి అనుమతిని అడగాలి. ఇది వారి వ్యక్తిగత గోప్యతను గౌరవించినట్లు అవుతుంది. పాయింట్ నెంబర్ టూ, బహిరంగంగా ప్రేమను ప్రదర్శించడం. నేపాల్ ప్రజలు చాలా మర్యాదగా, వినయంగా ఉంటారు. బహిరంగ ప్రదేశాల్లో చేతులు పట్టుకొని నడవడం లేదా ఒకరినొకరు కౌలించుకోవడం వంటివి సమాజాన్ని అగౌరవపరిచే విధంగా ఉంటుంది. ఇది వారి సంస్కృతికి విరుద్ధంగా ఉంటుంది. సో మీ ప్రేమను చూపించడానికి ఇలాంటి పనులు చేయకుండా ఉండడం చాలా మంచిది. అండ్ పాయింట్ నెంబర్ త్రీ, ఇది ఒక విచిత్రమైన సాంప్రదాయం అని చెప్పొచ్చు. అదేంటంటే ఇతరుల తలను తాకడం, అంటే హెడ్. బౌద్ధ సాంప్రదాయం ప్రకారం తల అనేది ఒక పవిత్రమైన భాగం. దీన్ని తాకడం అక్కడ ఉన్నటువంటి ప్రజలు దానిని అగౌరవంగా భావిస్తారు. ఒకవేళ మీరు చిన్నపిల్లలను ముద్దుగా తాకాలనుకున్నా గానీ వారి తలను తాకడం అస్సలు చేయకూడదనమాట అక్కడ. అండ్ పాయింట్ నెంబర్ ఫోర్, ఎడమ చేతితో ఇవ్వడం లేదా తీసుకోవడం. హిందూ సంస్కృతిలో ఎడమ చెయ్యి అపవిత్రంగా పరిగణించబడుతుంది. కాబట్టి ఎవరికైనా డబ్బులు ఇస్తున్నా గానీ, ఏదైనా వస్తువులు తీసుకున్నా గానీ, భోజనం చేస్తున్నా గానీ కుడి చేతిని మాత్రమే ఉపయోగించాలి. అండ్ పాయింట్ నెంబర్ ఫైవ్, ఇతరుల ఇంట్లోకి ఆహ్వానం లేకుండా వెళ్ళడం. నేపాల్ ప్రజలు చాలా ఆతిథ్య మర్యాదలు కలవారు. కానీ మీరు ఎవరింటికైనా వెళ్ళాలనుకుంటే ముందుగా వారి అనుమతి తీసుకోవడం తప్పనిసరి. ఇది వారి వ్యక్తిగత జీవితాన్ని గౌరవించినట్లు అవుతుంది. అండ్ పాయింట్ నెంబర్ సిక్స్, వీధుల్లో డబ్బులు అడుక్కోవడం. నేపాల్లో చాలా మంది పర్యాటకులు వీధుల్లో డబ్బులు అడుగుతుంటారు. వీరికి మీరు డబ్బు ఇవ్వడం వల్ల ఈ సమస్య మరింత పెరుగుతుంది. ఒకవేళ మీరు వారికి సహాయం చేయాలనుకుంటే విశ్వసనీయమైనటువంటి స్వచ్ఛంద సంస్థల ద్వారా మీరు సహాయం చేయవచ్చు. సో ఇదనమాట. అలాగే లాస్ట్ వచ్చేసి పాయింట్ నెంబర్ సెవెన్, తక్కువ ధరకు బేరం అడగడం. ఇది ఒక విచిత్రమైనటువంటి పని అని చెప్పవచ్చు అనమాట నేపాల్లో. అయితే నేపాల్లో ఉన్నటువంటి చాలా దుకాణాల్లో వస్తువులు ధరలు తక్కువగానే ఉంటాయి. అయినప్పటికీ మీరు చాలా తక్కువ ధరకు బేరం అడగడం వల్ల స్థానిక వ్యాపారులు బాధపడవచ్చు. కాబట్టి కొద్దిగా బేరం అడగాలి, కానీ మరీ తక్కువగా కాదని అక్కడ ఉన్నటువంటి సాంప్రదాయం ప్రకారం ఒక పని అనమాట ఇది. నేపాల్ ఒక అద్భుతమైన దేశం. దానిని పూర్తిగా ఆస్వాదించాలంటే మనం అక్కడి ప్రకృతిని, సాంప్రదాయాలను గౌరవించడం చాలా ముఖ్యం. ఈ చిన్న చిన్న జాగ్రత్తలు మీ ప్రయాణాన్ని మరింత చిరస్మరణీయంగా చేస్తాయి. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను అనమాట. అండ్ దాంతోపాటు ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారు కామెంట్స్ లో కామెంట్ చేయండి తప్పకుండా. And thank you for watching. Bye.